నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూలై ఒకటి. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, గడిచిన ఆరు నెలలు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఏడవ నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. గడిచిన ఆరు నెలలు మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ నెలంతా దీవెనకరంగా మార్చండి. ఈ నెలంతా నాయన ఈ అనుదిన అను పరిశుద్ధ గ్రంథ పఠనం అనే నాయన ఈ యూట్యూబ్ని నాయన ప్రభా నాయన మీరు దీవెనకరంగా మార్చండి ప్రభా. వాక్యం చదువుతుండగా నీ అభిషేకంతో మమ్మల్ని నింపండి. వాక్యం వినుచున్న వారిని నీ అభిషేకంతో నింపండి ప్రభా. అయ్యా, నీ కృపలోనైనా ఈ పరిచర్యను దీవించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ దినం వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి. ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది అధ్యాయములు. ముప్పై ఆరవ అధ్యాయము. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు. బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు. వాడు మంచము మీదనే పాపయోచనను యోచించును. వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము కాదు. యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షమునంటుచున్నది. నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయ విధులు మహా అగాధములు. యెహోవా, నరులను జంతువులను రక్షించువాడవు నీవే. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. నిన్నెరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము. గర్విష్ఠుల పాదమును నా మీదకి రానీయకము, భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకము. అదిగో, పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
ముప్పై ఏడవ అధ్యాయము. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము. వారు గడ్డి వలెనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలెనే వాడిపోవుదురు. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లువాని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకొనువాని చూచి వ్యసనపడకుము. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకొనువారు దేశమును స్వతంత్రించుకొందురు. ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు, వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనపడకపోవుదురు. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, విల్లెక్కు పెట్టి ఉన్నారు. వారి కత్తి వారి హృదయములోనే దూరును, వారి విండ్లు విరువబడును. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. భక్తిహీనుల బాహువులు విరవబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునొందుదురు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. భక్తిహీనులు నశించిపోవుదురు, యెహోవా విరోధులు మేతభూముల సొగసును పోలియుందురు, అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు. భక్తిహీనులు అప్పుచేసి తీర్చకయుందురు, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు, ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు. వారు ఎన్నటెన్నటికీ కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారి దేవుని ధర్మశాస్త్రమును వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు. వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు.
వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము. భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని. అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను. నేను వెదికితిని గాని వాడు కనబడకపోయెను. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము. సమాధానపరచువారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు. భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము. బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. ముప్పై ఎనిమిదవ అధ్యాయము. యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను. దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను. నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టియు తప్పిపోయెను. నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిల్చుచున్నారు. నా బంధువులు దూరముగా నిల్చుచున్నారు. నా ప్రాణము తీయజూచువారు ఉరులు ఒడ్డుచున్నారు. నాకు కీడు చేయ చూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. చెవిటివాడనైనట్లు నేను వినకయున్నాను, మోగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని. నేను వినలేని వాడనైతిని, ఎదురు మాట పలకలేని వాడనైతిని. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను. నా కాలు జారిన యెడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొనుచున్నాను. ప్రభువా, నా దేవా, నీవే ఉత్తరమిచ్చెదవు. నన్ను బట్టి వారు సంతోషించకపోదురుగాక. నేను పడబోవునట్లున్నాను, నా మనోదుఖము నన్నెన్నడూ విడువదు. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. నా శత్రువులు చురుకైన వారును బలవంతులునై ఉన్నారు. నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు. మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు. నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి. యెహోవా, నన్ను విడువకుము, నా దేవా, నాకు దూరముగా ఉండకుము. రక్షణకర్తవైన నా ప్రభువా, నా సహాయమునకు త్వరగా రమ్ము.
కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకొంటిని. నేను ఏమియూ మాటలాడక మౌనునైతిని. క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా ఉంటిని. అయినను నా విచారము అధికమాయెను. నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని. యెహోవా, నా అంతం ఎట్లుండున్నది? నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరివలే ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు గాని అదే ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము. దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ ఒట్టి ఊపిరి వంటి వారు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము. నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. నా పితరుల అందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకుము. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా నాయన, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు ప్రభువా. ఏమిచ్చినా నీ రుణం తీర్చలేము తండ్రి. నీ ప్రేమ గొప్పది, నీ దయ గొప్పది. దినదినము నూతనమైన వాత్సల్యంతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడవు తండ్రి. మా పాపములను, మా అతిక్రమములను ప్రభా దయతో నాయన క్షమించిన దేవుడవు ప్రభా. నీ రక్తంతో మమ్మల్ని కడుగుతున్న దేవుడవు ప్రభా. దినదినము మమ్మల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరుస్తున్న దేవుడవు తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా గొప్ప దేవుడా తండ్రి, పరిశుద్ధుడా, ఇగో ఈ నెలంతా నాయన దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. అయ్యా జూలై నెల మొదలుకొని ఇగో మరి ఒక అర్ధ సంవత్సరంలోకి మేము అడుగు పెడుచుండగా ప్రభా, అయ్యా ఈ ఆరు నెలలు నైనా నీ చిత్తం మా జీవితాల్లో జరిగించు, నీకు ఇష్టలుగా జీవించు భాగ్యం మాకు దయచే ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా నాయన ఆరు నెలలు మేము చేసిన అతిక్రమములను పాపములను క్షమించే ప్రభా. అట్టి పాపములు మళ్ళీ నాయన మరి ఈ రెండవ నాయన సంవత్స నాయన అర్ధ సంవత్సరంలో మేము చేయకుండానట్లు నాయన అయ్యా నీ రక్త కంచి మా పైన వేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయన నాయన నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా ఇగో మా అవయవాలు మమ్మల్ని అభ్యంతరపరిస్తుంది అన్న అయ్యా వాటిని నరికివేయమన్నావు ప్రభా నాయన. అట్టి కృపను మాకు దయచే ప్రభా తండ్రి నాయన. గొప్ప దేవుడా నాయన అయ్యా మేము శరీరానుసారంగా ఉండకుండా నీ కృపను అనుగ్రహించు ప్రభా. అయ్యా ఇగో అవయవం లేకుండా ఇగో నాయన పరలోకంలో ఉండటం మేలు ప్రభా, అవయములు కలిగి నరకంలో నాయన అగ్నిగుండంలో పడుట కంటే ప్రభా నాయన. అవును ప్రభా నాయన గొప్ప దేవా తండ్రి నీకు వందనాలు ప్రభా. మేము ఎంత మాత్రము పాపమునకు చోటీయక ప్రభా అయ్యా తండ్రి నాయన నీకు ఇష్టలుగా నీ చిత్తానుసారంగా నడుచుటకు నీ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నాయన మా నోటి మాటలను పరిశుద్ధపరచు పవిత్రపరచు ప్రభా. అయ్యా మా అంతరంగాన్ని శుద్ధీకరించు ప్రభా. అయ్యా ఈ ఆరు నెలలు నీకు ఇష్టలుగా జీవించే భాగ్యమును దయచే తండ్రి. అయ్యా నాయన ప్రార్థించే ప్రార్థనాత్మతో మమ్మల్ని నింపండి ప్రభా. వాక్యాన్ని ధ్యానించే కృపను మాకు అనుగ్రహించు ప్రభా. అయ్యా దినదినము మెట్టు నాయన ఎక్కుటకు నీ కృపను అనుగ్రహించు, నీకు సమీపముగా ఉండే కృపను మాకు అనుగ్రహించు ప్రభా. అయ్యో శారీరక బలహీనతలు, మానసిక బలహీనతలు, ఆర్థిక ఇబ్బందులు, అయ్యా ఎవరి సమస్య ఏదైనప్పటికీ నాయన నిశ్చయముగా నిశ్చయముగా అయ్యా ప్రతి సమస్య మంచు విడిపోవునట్టు విడిపోవును గాక ప్రభా. అయ్యా నీ మీద ఆనుకున్న ప్రతి బిడ్డని నాయన నువ్వు విడిచిపెట్టే దేవుడవు కాదు ప్రభా నాయన. అయ్యా నిన్ను ఆశ్రయించి వారికి ఏ మేలు కొదువు చేసే దేవుడవు కాదు ప్రభా తండ్రి. అయ్యా తండ్రి ఇగో నీ మీద ఆనుకోవటంలోనే మా లోపం ప్రభా. అయ్యగో ఎవరు నీ మీద పూర్ణంగా ఆనుకుంటారో వారిని పూర్ణ శాంతి గలవారిగా చేస్తానన్నావయ్యా. అయ్యా అట్టి విధంగా ప్రభా నీ మీద ఆనుకునే కృపను మాకు దయచేయండి. అయ్యా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా ప్రతి విషయంలో ప్రభా నాయన నీ చిత్తమును గుర్తెరిగి అడుగులు వేయటకు నీ కృపను అయ్యా మాకు అనుగ్రహించండి. మా మార్గములను సరళపరచండి ప్రభా తండ్రి. అయ్యా మేము చేసే పనులు ఏమైనప్పటికీ ప్రభా నాయన, ఉద్యోగమైన వ్యాపారమైన అయ్యా తండ్రి కుటుంబంలో ఏ పని అయినా ప్రభా నాయన అయ్యా తెలివి కలిగి జ్ఞానము కలిగి వివేచన కలిగి చేయుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా జ్ఞానము కొదువుగా ఉంటే అడగమన్నావు తండ్రి నాయన. అవును ప్రభా, కావలసిన జ్ఞానమును మాకు అనుగ్రహించు ప్రభా. అయ్యా నాయన నాయన మా కుటుంబాలను చక్క పెట్టుకుంటకు నాయన అయ్యా మేము చేసే పనులను చక్క పెట్టుకు పెట్టుకుంటకు కావాల్సిన జ్ఞానమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం అయ్యా. మా కుటుంబాలన్నింటినీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా. మా ఇరుగు పొరుగు, మా పట్టణాలు, మా ప్రాంతాలు, మా బంధువులు, స్నేహితులు అయ్యా మా సంఘాలు, మా దైవజనులు అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా నాయన. అందరినీ నీ రక్త ప్రోక్షణకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. అయ్యా తండ్రి గొప్ప దేవుడా నాయన నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంకను మాలో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి అయ్యా. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. అందరికీ అంతటా రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి అలాగే ప్రభా మా పట్టణంలో అయ్యా గునైనా మా జిల్లాలను మీరు జ్ఞాపకం చేసుకొని, మా రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని, మా భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు నిశ్చయంగా యేసు నామములో రక్షణ కలుగునుగాక.
భారతదేశంలో ఒక ఉజ్జీవము రగులుకొనుగాక. అయ్యా కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. అయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఏ ఒక్క ఆత్మ నైనా నశించిపోవటం నీ చిత్తము కాదన్నావు ప్రభా. అందరూ అంతటా రక్షించబడాలని నిశ్చయించి ఉన్నానన్నావు తండ్రి నాయన. అయ్యా నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు ప్రభుగా మా భారతదేశంలో జరుగును గాక, నీ రాజ్యము వచ్చును గాక. అయ్యా నిశ్చయముగా ఒక బలమైన ఉజ్జీవము రగులు కొనును గాక తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా దుష్టుడి కాడి యేసు నామంలో విరిగిపోవును గాక, అంధకార శక్తులు యేసు నామంలో లయపరచబడును గాక. అయ్యా నిశ్చయముగా నీ కృప కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి, వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక. నీ చిత్తము అయ్యా నాయన ప్రతి దేశంలో జరుగును గాక ప్రభా నాయన. అయ్యా నీకే వందనాలయ్యా. ఇజ్రాయెల్ దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి, ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్న ఇజ్రాయెల్ను ప్రేమించి వారు వర్ధిల్లుదరు అన్నావు ప్రభా. ఇజ్రాయెల్ను ప్రేమించడానికి నీ కృపను అనుగ్రహించు నాయన. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం అయ్యా. బలపరచండి నాయన, మమ్మల్ని అందరినీ మీరు బలపరచండి ప్రభా. నీకే వందనాలయ్యా. అయ్యా తండ్రి నాయనగా ఎంతమంది దైవజనులు ఉన్నారో ప్రభు, యథార్థంగా అయ్యా నీ పరిచయలో వాడబడుతున్న ప్రతి దైవజన్ని మీరు బలపరచండి అయ్యా, అభిషేకించండి నాయన. అయ్యా తండ్రి నాయన బలముతో, అయ్యా తండ్రి నాయన అభిషేకముతో నాయన అయ్యా తండ్రి వాక్యంను బోధించుటకు అనుకూల సమయంలో వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి రాకపోకలని కాపుదల నాయన భద్రత దయచేయండి ప్రభా. నీ రక్త ప్రోక్షణ కింద వారిని వారి కుటుంబాలని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఎంతమంది దైవజనులు భారము కలిగి నాయన అయ్యా నీ సన్నిధిలో ఉపవసించి ప్రార్థిస్తున్నారు. ప్రతి ప్రార్థనకు నిశ్చయంగా యేసు నామములో జవాబు వచ్చునుగాక. అయ్యా ఇగో సంఘములన్నీ నాయన అయ్యా వేలాది లక్షలాది ఆత్మలతో నింపబడునుగాక. అయ్యా ఇంకను నూతన సేవకులు లేపబడుదురుగాక, నూతన అయ్యా అపోస్తలులు ప్రవక్తలు లేపబడుదురుగాక, ప్రార్థనా వీరులు లేపబడుదురుగాక ప్రభా. అయ్యా నీ పరిచర్య ఇంకను విస్తరించునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా మీరే సహాయం చేయండి, కృప చూపండి, కనికరించండి, దయపాలించండి నాయన. ఇగో పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించమని, నీ రాజ్యమును స్థాపించమని, ప్రతి కీడు నుండి దుష్టుడు బారి నుండి మమ్మల్ని అందరినీ మీరు తప్పించమని, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండమని, ఈ నెలంతా మమ్మల్ని అయ్యా మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. ఏడవ నెలని ఒక దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరే మార్చమని, ప్రతి కుటుంబంలోనైనా వారు అయ్యా నాయన ఒక అద్భుతంను మీరు జరిగించమని, నీ మీద ఆనుకునే జీవితాలు నాకు మాకు అందరికీ మీరు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.